హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు పూతరేకులు ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చెప్తానండి. రేకులను అయితే నేను కొనేసి తెచ్చుకున్నాను. వంద పూతరేకులు రెండు వందల యాభై రూపాయలు ఇలా తెచ్చేసుకున్నాను నేను. పూతరేకులు చేసుకోవడానికి నేను డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు, బాదం పప్పు ఇలాగా పీసెస్లా కట్ చేసుకున్నాను. నెయ్యి కూడా కరగబెట్టుకున్నానండి. బెల్లం తురుము నేను బయట కొనేసుకున్నానండి. ఇలా పౌడర్ లాగా బాగుంటుందని కొనేసుకున్నాను. ఒక రేకు వేసండి, దానిపైన బెల్లం పౌడరు వేసుకోవాలి ఫస్ట్. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్న తర్వాత ఇంకో రేకును వేసుకోవాలండి, పూతరేకును. దానిపైన మళ్ళీ బెల్లం పౌడర్ వేసుకుని అప్పుడు నెయ్యి వేసుకోవాలండి. లేకపోతే మనం అడుగున వేసిన రేకుపై వేస్తే నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది. బెల్లం తురుము అలా వేసుకుని నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. పూతరేకు ఎంత సున్నితంగా ఉంటుందో మనం కూడా అంత సున్నితంగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. మడత మనం చాలా నీట్గా వేసుకోవాలి. ఇలా మడత ఎలా మడత వేసుకోవాలో చూపిస్తున్నాను మీకు. అలా మడత పెట్టేసుకోవడమేనండి. అలా అన్నీ అలాగే వేసుకోవాలి. నేను ఒకటే చూపించానండి మీకు ఎలాగా ఫోల్డ్ చేసుకోవాలనే విషయం గురించి. ఇదిగోండి, అన్నీ నేను పూతరేకులు తయారు చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదే పూతరేకులు రెడీ.